Sanath Nagar నియోజకవర్గంలో అభివృద్ధి పనులు వేగంగా కొనసాగుతున్నాయి. Sanath Nagar Congress incharge doctor Kota Neelima Ameerpet డివిజన్లోని కుమ్మరి బస్తీలో సీసీ రోడ్డు పనులను పరిశీలించారు. కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. కుమ్మరి బస్తీకి డాక్టర్ కోట నీలిమకి ప్రత్యేకమైన అనుబంధం ఉంది. ప్రతి ఏడాది బోనాల సందర్భంగా ఇక్కడ కుటుంబాలు చేత అందమైన బోనం తయారు చేయించుకుని అమ్మవారికి సమర్పించడం ఆమెకి ఆనవాయితీ. ఈ బస్తీలో జరుగుతున్న అభివృద్ధి పనులను స్వయంగా పరిశీలించారు.
లో road laying work over view చేయడానికి, రివ్యూ చేయడానికి వచ్చాం. ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ దీనికోసం అలాట్ అయింది జిహెచ్ఎంసీ నుంచి. కుమ్మరి బస్తీ అనేది ఎప్పుడూ నాకు చాలా దీని ఈ ఏరియా అంటే చాలా అభిమానం. ఎందుకంటే నేను బోనాల పండగప్పుడు కూడా ఇక్కడి నుంచే చేసిన ఒక మట్టి కుండలో నేను ఎప్పుడు బోనాలు తీసుకెళ్తాను. కాబట్టి కుమ్మరి బస్తీలో ఒక లిస్ట్, ఒక రిపేర్ వర్క్స్, ఇలా అక్కడ చేయాల్సిన అనేక కార్యక్రమాల, అభివృద్ధి కార్యక్రమాల లిస్టు మేము ఇన్ఛార్జ్ మినిస్టర్కి ఇవ్వడం జరిగింది. ఆ దాంట్లోంచి ఒక్కొక్కటి మెల్లిమెల్లిగా చేస్తూ వస్తున్నాం. కాంగ్రెస్ ప్రభుత్వం అన్నా, రేవంత్ అన్న ప్రభుత్వం అన్నా చెప్పింది చేసే పనితనం మీ అందరి ముంద ఉంది. ఇవాళ కుమ్మరి బస్తీ వాళ్ళందరూ ఒక మంచి రోడ్డు, ఎండ్ టు ఎండ్ ఒక మంచి రోడ్డు ప్రతి ఇంటి ముందర వెతికి వెతికి మేము దాన్ని ప్యాచ్ వర్క్ కానీ రిపేర్స్ కానీ చేయడం జరుగుతుంది. కుమ్మరి బస్తీ అమీర్పేటలో రోడ్
నియోజకవర్గంలో అభివృద్ధి కోసం రూపొందించిన పనుల జాబితాను రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్కి సమర్పించామని కోట నీలిమ అన్నారు. అమీర్పేట్ డివిజన్తో పాటు సనత్ నగర్ నియోజకవర్గంలోని ఇతర ప్రాంతాల్లో కూడా అభివృద్ధి పనులు వరుసగా ప్రారంభమవుతున్నాయని చెప్పారు. సనత్ నగర్ ప్రజలకు అభివృద్ధి పనులు అందుబాటులోకి తేవడం తమ ముఖ్య లక్ష్యమని చెప్పారు. ప్రజల సౌకర్యాన్ని దృష్టిలో ఉంచుకుని రోడ్లు, డ్రైనేజీ, ప్రాథమిక సౌకర్యాలను మెరుగుపరుచుకునేందుకు నిరంతరం కృషి చేస్తామని హామీ ఇచ్చారు.